ధీరజ్ క్యాబ్ డ్రైవర్గా తన జాబ్ని మొదటి రోజు ప్రారంభిస్తాడు. ఇక అక్కడ ఉన్న ధీరజ్ అయితే పెట్టిన లొకేషన్కి వెళ్ళి ఎక్స్క్యూజ్ మీ మేడం అని చెప్పి ఒక అమ్మాయిని పిలుస్తాడు. ఇక అమ్మాయి అయితే చూసేసరికి ఎవరు మీరు అని చెప్పి అడుగుతుంది. ఇక ఇంతలో వాళ్ళ నాన్న వచ్చి నువ్వు క్యాబ్ డ్రైవర్వా అని చెప్పి అడుగుతాడు. అవును సార్, మీరు బుక్ చేశారు కదా సార్, అందుకే వచ్చాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అదేంటి బాబు, నిన్ను చూస్తుంటే ఏ యాంగిల్లోనూ క్యాబ్ డ్రైవర్లా కనిపించడం లేదు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ అయితే నేను చదువుకుంటూ పార్ట్ టైం జాబ్గా చేసుకుంటున్నాను సార్ అని చెప్పి అంటాడు. ఇక అక్కడ ఉన్న అతనైతే నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా అని చెప్పి అడుగుతాడు. దాంతో ధీరజ్ అయితే తన డ్రైవింగ్ లైసెన్స్ తీసి ఇచ్చి చూపిస్తాడు. ఇక అక్కడ ఉన్న అతనైతే క్యాబ్ డ్రైవర్గానే లేడు, అసలు ఈ పిల్లవాడు ఎలా డ్రైవింగ్ చేస్తాడో ఏంటో అని చెప్పి ఆయన కంగారు పడుతూ ఉంటాడు. సరేలే బాబు తీసుకుని వెళ్ళు, కానీ జాగ్రత్త, మా అమ్మాయిని తీసుకుని వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. దాంతో ధీరజ్ అయితే సార్ నాది బాధ్యత సార్ అని చెప్పి అంటాడు. ఇక ఆ అమ్మాయిని అయితే ఎక్కించిన తర్వాత అతను ధీరజ్కి ఒక ఫోటో తీస్తాడు. బాబు, నిన్ను ఎందుకు ఫోటో తీసుకుంటున్నానో తెలుసా? తర్వాత మా అమ్మాయికి ఏదైనా జరిగితే అప్పుడు నీదే బాధ్యత, అందుకే నీ ఫోటో ఒకటి తీసుకుంటాను అని చెప్పి ఆ ధీరజ్ లగేజ్ పట్టుకుని ఉంటే కారు పక్కన ధీరజ్ని పెట్టి ఆయన ఫోటో తీసుకుంటాడు. ఇక ఆ అమ్మాయిని అయితే ధీరజ్ ఎక్కించుకొని అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. అలా ఆ అమ్మాయిని తీసుకుని వెళ్తూ ఉండగా ఇంతలో కారు ఒక మధ్యలో ఆపుతారు. దాంతో అక్కడ ఉన్న ఒక ఇద్దరు అబ్బాయిలు అయితే ఆ కారు ఎక్కుతారు. ఎక్కిన తర్వాత ఆ అమ్మాయికి అటు ఒక అబ్బాయి ఇటు ఒక అబ్బాయి కూర్చొని ఉంటారు. ఇక ధీరజ్ అయితే అలా డ్రైవ్ చేస్తూ ఉండగా వాళ్ళిద్దరూ కూడా ఆ అమ్మాయిని చూసి ఎగతాళి చేస్తూ ఉంటారు. ఇక ఆ అమ్మాయిని ఆట పట్టిస్తూ ఆ అమ్మాయికి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా ధీరజ్ అయితే మిర్రర్లో నుండి అయితే చూస్తూ ఉంటాడు. అలా ధీరజ్ చూస్తూ ఉండగా ఆ అమ్మాయి మీద భుజం మీద అయితే వాళ్ళిద్దరూ కూడా చేతులు వేస్తూ ఉంటారు. అలా చేతులు వేస్తుండగా ఆ అమ్మాయి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ అయితే ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ధీరజ్ వద్దు వద్దు అన్నా సరే వెళ్ళాడు, ఇప్పుడు ఏమవుతుందో ఎలా ఉన్నాడో ఏంటో అని చెప్పి ప్రేమ కంగారు పడుతుంది. ఇక ఆ అమ్మాయి అయితే వాళ్ళు చేతులు వేస్తుంటే ఇబ్బంది పడుతుంది. ఇక అది చూసి ధీరజ్ అయితే ఏదో ఒకటి చెయ్యాలి, ఎలాగైనా ఏదో ఒకటి చేసి వాళ్ళ ఆటలు కట్టించాలి, ఆ అమ్మాయి అంత ఇబ్బంది పడుతుంది కదా అని చెప్పి ధీరజ్ అయితే అలా డ్రైవ్ చేస్తూ మిర్రర్లో నుండి చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ధీరజ్కి ఏమవుతుందో అని అక్కడ ప్రేమ టెన్షన్ పడుతూ ఉంటుంది.